మాడుగుల నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాం. యాక్చువల్ అయితే డిసెంబర్ 1 ప్రారంభించాలనుకున్నారు, కానీ అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మనం ఇన్ టైంలోనే మనం క్రాప్ వేయడం వలన ఈరోజు అంతా కూడా వరి కోతలు ప్రారంభమైనాయి. అప్పుడే 30-40% క్రాప్ స్టార్ట్ అయింది. అంచేతే మన అడ్వాన్స్గానే మేము పర్మిషన్ తీసుకున్నాం. తీసుకొని మాడుగుల వరకు, అంటే జిల్లా లెక్కేది ఓపెనింగ్, మాడుగుల వరకు కూడా ఈవేళ నుంచే కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తూ ఉన్నాం. 20 కేంద్రాలు ప్రస్తుతం శాంక్షన్ ఇచ్చాం. 20 కేంద్రాల్లో కొనుగోలు ఈవేళ నుంచి స్టార్ట్ చేస్తాం, లేదా రేపు నుంచి స్టార్ట్ చేస్తాం. ఇంకా 20 కొనుగోలు కేంద్రాల్లో పెద్దలు చెప్పినట్టు ఎక్కడైనా ధాన్యం వచ్చి ఆగిపోయి రైతుకి ఇబ్బంది అయితే అదనంగా కూడా కేంద్రాలు పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రెండు, ధాన్యం వచ్చిన దగ్గర నుంచి బస్తా వేసే వరకు, కుట్టేసే వరకు, లోడ్ వేసి కేంద్రం పంపించే వరకు కూడా ప్రభుత్వమే మొత్తం భరాయిస్తుంది. ఇందులో రైతు అంటూ ఎక్కడ ఒక రూపాయి తను పెట్టుకోక్కర్లేదు. తన సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే ఉందో అది మొత్తం వాళ్ళ బ్యాంక్ వెళ్ళిపోతుంది డైరెక్ట్గా, ఒక్కరోజు వెళ్ళిపోతుంది. అంటే గతంలో మనం 10 రోజులు, 20 రోజులు, 2 నెలలు, 3 నెలలు కూడా పేమెంట్ రాలే. ఇందాక డయాస్ మీద మా పాత బాకాలు చెప్తుంది ఇప్పుడు నాకు. ఇప్పుడు అది పద్ధతి కాదు. ఈవేళ రైస్ ఇప్పుడు ఎక్కడైతే కొత్త పంటలో స్టార్ట్ చేసామో, ఈవేళ ఏ రైతే రికార్డ్ అయిపోతుందో సాయంకాలంకి వాళ్ళ అకౌంట్లో పడిపోద్ది, రేపు ఉదయాన్నే పడిపోద్ది. అంటే ఒక 24 అవర్స్ లోపునే కొనుగోలు రైతుకి కొనుగోలు తాలూకా డబ్బుల్ని రైతుకి ఇవ్వబోతున్నాం, నెంబర్ 1. రెండు, ఏదైతే తేమపాతం ఉందో ఇప్పుడే చూసాం, మన మాడుగుల అదృష్టం ఏంటంటే 17 లోపే ఉంది, 12 ఉంది లక్కీకి ఇప్పుడు చూస్తే 12 ఉంది. అంటే తేమ శాతంలో మనకి పూర్తి స్థాయి సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చాయో ఆ ప్రకారంగా పేమెంట్ అవుతుంది. అంచేత కుట్టు దగ్గర నుంచి బస్తా దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వమే భరాయిస్తుంది. ట్రాన్స్పోర్ట్ కూడా స్థానికంగా మీ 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 ట్రాక్టర్లు కానీ మీ వ్యాన్లు కానీ ఇస్తే మీ దగ్గరే మేము కిలోమీటర్ ఎంత ఫిక్స్ చేస్తాం. మా రైతు భరోసా కేంద్రాలు చెప్తారు, దాని ప్రకారంగా డబ్బు కూడా స్పాట్లో పేమెంట్ ఇస్తాం.
సార్, క్వింటాల్కి రేటు ఎంత నిర్ణయించారు?
అది మరి 2349 రూపాయలు. దానికి అదనంగా 69 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అదనంగా సపోర్టింగ్ ప్రైస్ 69 రూపాయలు అదనంగా ఇస్తున్నాం.
రంగు మారిన ధాన్యాన్ని ఎక్కువ చేస్తారా?
అదృష్టం బాగుండి మన దగ్గర రంగుమారి ధాన్యం వచ్చే సమస్యే లేదు. చెప్పాను మీకు మొత్తం లక్కీగా 15 హెక్టార్స్ ఎంతో ఉంది, కానీ అది కూడా బాగుంది.
అదనపు ధాన్యాన్ని కూడా.
ఎక్కడైనా ఏ సెంటర్లో అయినా సరే మూసి వెళ్ళిపోయినా అక్కడ ధాన్యం వచ్చింది ఆగిపోయిందంటే మీరు కానీ మా రైతులు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ నాకు ఫోన్ చేస్తే వెంటనే నేను కరెక్ట్గా నేను స్పాట్లోనే వాళ్ళు పంపించే పరిస్థితికి వస్తాను. ఎక్కడ రైతు అనేవాడు ఇక్కడ ఏదో స్వామి చెప్పినట్టు ఇక్కడ ధాన్యం తెచ్చుకొని ఇక్కడ మకం పెట్టుకోవడం, రోడ్డు మీద పడుకోవడం కుదరదు. ధాన్యం ఎంత ఇబ్బంది అయినా ఏ రాత్రికైనా కంప్లీట్ చేయాలి, అంతే తప్ప 4 అయిపోయింది, 3 అయింది, 5 అయిపోయింది వెళ్ళిపోతే మాత్రం కుదరదు. ఎలాగ రైతు అందరూ పగలే వస్తారు కనుక ప్రాబ్లం లేదు. అన్నీ ఒకవేళ ఎక్కడైనా అలాంటి 20 కేంద్రాల్లో మీకు ఏదైనా సమస్య వస్తే మీకు వచ్చినా మా రైతాంగానికి వచ్చినా లేదా ప్రజాప్రతినిధికి వచ్చినా నాకు ఫోన్ చేయండి, లేదా మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, లేదా మా సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఎవరికైనా సరే మా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. మీరు ఎవరికి ఫోన్ చేసినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే బాధ్యత నాది.
Thank you.
Yielding start ఎక్కువైంది. ఆ 30% కూడా మనం జనరల్గా లాస్ట్ ఇయర్ ప్రకారం మేము ప్లాన్ వేసుకున్నాం, లాస్ట్ వచ్చిన ధాన్యం ప్రకారంగా. కానీ అదృష్టం ఏంటంటే మాడుగుల్లో 30% పెరిగింది వరి ప్యాడీ అంచేత అది కూడా కొంటున్నాం, నెంబర్ 1. రెండు, మన దగ్గర ధాన్యం అంతా కూడా చక్కగా ఉంది, ధాన్యంలో ఏ ప్రాబ్లం లేదు. మన దగ్గర ముంపు ధాన్యం లేదు, తడిసిన ధాన్యం లేదు, ఏ రకం ధాన్యం లేదు. అయితే ధాన్యం అంతా కొనడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మరొక.